ఓ స్వతంత్ర అభ్యర్థి పార్టీ మారడం karimnagarలో గొడవకు దారితీసింది. ఏఐఎఫ్బీ పార్టీకి చెందిన విప్పల సాయిజ్యోతి కార్పొరేటర్గా గెలిచి బీజేపీలో చేరారు. తమ పార్టీ కట్టుబాట్లకు విరుద్ధంగా బీజేపీలో చేరడంపై ఏఐఎఫ్బీ నాయకులు మండిపడ్డారు. పార్టీ జెండాకు విరుద్ధంగా ఉన్న బీజేపీలో చేరడంపై ఆమెకు నోటీసులు జారీ చేసేందుకు వెళ్లగా ఆమె స్వీకరించేందుకు నిరాకరించింది. karimnagar కార్పొరేషన్లో విజయం సాధించిన ఏఐఎఫ్బీ పార్టీ నేత 15వ డివిజన్ కార్పొరేటర్ విప్పల సాయిజ్యోతికి జిల్లా ఏఐఎఫ్బీ నాయకులు నోటీసులు అందించేందుకు యత్నించారు. చింతకుంటలోని ఆమె నివాసానికి వెళ్లగా నోటీసులు స్వీకరించేందుకు నిరాకరించింది. దీంతో ఆమె నివాసానికి రాష్ట్ర AIFB convener Ambati Jojireddy, central committee member Tejdeep Reddy, జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్ సమక్షంలో నోటీసులు గోడకతికించారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని పరిస్థితిని చక్కదిద్దారు. తన ఇంటి ముందు రాద్ధాంతం చేస్తున్నారు అంటూ సాయిజ్యోతి ఓ వీడియోను విడుదల చేసింది. తన పిల్లల ఆరోగ్యం బాగా లేకపోవడంతో వేరే ఊరు వెళ్తున్నామని చెప్పింది. తన స్వంత వాహనంలో వెళ్తున్నానని తెలిపింది. తమను ఎవరూ ఇబ్బంది పెట్టొద్దని, రాద్ధాంతం చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని చెప్పింది. కాగా మేయర్ ఎన్నికల్లో తమ పార్టీని కాదని సాయిజ్యోతి బీజేపీకి మద్దతుగా ఓటు వేయరాదని రాష్ట్ర ఏఐఎఫ్బీ కన్వీనర్ అంబటి జోజిరెడ్డి అన్నారు. పార్టీ గుర్తుపై గెలిచి సైద్ధాంతిక వైరుధ్యం ఉన్న బీజేపీతో జట్టు కట్టడం సమంజసం కాదని తెలిసి చెప్పారు. ఈ కార్యక్రమంలో అంబటి జోజిరెడ్డితో పాటు central committee member Tejdeep Reddy, జిల్లా ప్రధాన కార్యదర్శి బండారి శేఖర్, ఏఐఎఫ్బీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
All India Forward Blocs Telangana స్టేట్లో 33 మంది అభ్యర్థులు గెలవడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా మంచి ప్రభంజనం సృష్టించడం, ఎందుకంటే మిగతా ఏ పార్టీ చూసినా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలవడం జరిగింది. మా పార్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సుభాషిజం ఫ్యూచర్ అనే దానిలోనే తీసుకొని పోవడం జరిగింది. ఇవాళ బీజేపీ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మూడు పార్టీలకు కూడా ఎవరికి మెజార్టీ రాని పరిస్థితి ఏర్పడడం, కండువ కప్పి బీజేపీలో చేర్చుకోవడం జరిగింది 15వ డివిజన్ అభ్యర్థి సాయి జ్యోతి గారిని. అయ్యా బండి సంజయ్ గారు, ఇది All India Forward Bloc party B form మీద గెలిచిన సాయి జ్యోతి గారిని మీరు ఏ పద్ధతిలో ఏ ఆలోచనతో తీసుకున్నారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం.
నా పిల్లలకి ఆరోగ్యం బాగాలేక నేను వేరే ఊరికి వెళ్తున్నాను. రేపు 16వ తారీఖున జరిగే మేయర్ ఎలక్షన్స్లో నాకు నచ్చిన వారికి నేను ఓటేసుకుంటాను. ఇప్పుడు నా ఓన్ వెహికల్లోనే నేను వెళ్తున్నాను. నా వెహికల్కి ఎవరు అడ్డొచ్చినా నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తాను. ఇంకొకటి, మా ఇంటి ముందు చాలా ఇష్యూ చేస్తున్నారు. దయచేసి మా ఇంటి ముందు ఎవరు లేకుండా వెళ్ళిపోండి. ఎవరైనా ఇబ్బంది పెడితే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. దయచేసి అర్థం చేసుకోండి ప్లీజ్.